శ్రీ దేవీభాగవతం మూడవ స్కందం 6వ రోజు పారాయణం. అంబా. నైమిశారణ్యంలో సూతుడు శౌనకాది మహామునులకు దేవీ భాగవతాన్ని ఇలా వివరిస్తున్నాడు. వ్యాసుడు చెప్పిందంతా విని జనమేజయుడు అడుగుతున్నాడు, బాగానే ఉంది, అంబాయజ్ఞం చెయ్యమంటున్నావు నువ్వు. అసలు అంబ ఎవరు, ఎలా పుట్టింది, ఎక్కడ పుట్టింది, ఆమెలో ఉన్న గుణాలు ఏమిటి, ఆమె పేరిట ఆ యజ్ఞాన్ని ఎలా చెయ్యాలి, దాని స్వరూపం ఏమిటి, అసలు ఈ బ్రహ్మాండం ఎలా పుట్టింది, అలాగే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఎవరు, వాళ్ళకి మృత్యు ఉందా, అసలు వాళ్ళు స్వతంత్రులా పరతంత్రులా, వాళ్ళెలా పుట్టారు, వాళ్ళకి కూడా సుఖదుఖాలు, ఆహార నిద్ర మైథునాలు అవన్నీ శరీరాలేనా, ఏ ద్రవ్యాలతో తయారు చేయబడ్డాయి, మట్టి నీరు మొదలైన 7 ధాతులతోటేనా, సత్వరజతమో గుణాలు మూడిటిలో ఏ గుణం వారిలో ప్రధానమైనది, వారికి ఏ ఏ ఇంద్రియాలు ఉన్నాయి, వాటి అనుభవం ఎలా ఉంటుంది, వాళ్ళ ఆయు ప్రమాణం ఏమిటి, వాళ్ళెక్కడ ఉంటారు, వాళ్ళ విభూతులు ఏమిటి, మళ్ళీ ఇంకెప్పుడు అనుమానమనేదే పుట్టకుండా ఉండేలాగా అన్నీ సవిస్తరంగా చెప్పి నన్ను ఉద్ధరించు తాత అని అన్నాడు జనమేజయుడు. జనమేజయుడు అడగడం పూర్తి కాగానే అందుకున్నాడు వ్యాసుడు. మా చెడ్డగడ్డు ప్రశ్నలు వేశావు కదరా ముని మనవడా, బ్రహ్మాది దేవతల ఆవిర్భావం చెప్పడమంత సులువైన పనేమీ కాదు, సాధ్యం కాదు కూడా. ఇప్పుడు నువ్వు అడిగినట్లే గతంలో నేనొకసారి నారదుణ్ణే అడిగాను, ఆ ముచ్చట చెబుతాను విను. గొప్ప మేధావి అయినా ఓ దేవర్షి, ఈ బ్రహ్మాండాన్ని ఎవరు చేశారు, ఎలా పుట్టింది, ఇది నిత్యమా అనిత్యమా, దీన్ని ఎవరో ఒక్కరే చేశారా లేక చాలామంది కలిసి చేశారా? కర్త లేకుండా పని జరగదు కదా, ఎవరా కర్త? కొంతమంది అంతా శివుడే అంటున్నారు, ఇంకొంతమంది అంతా విష్ణువే అంటున్నారు, మరికొందరేమో అంతా బ్రహ్మమయం అని అంటున్నారు, వేరే కొందరు వేద వేదాలు వెలుగుమూర్తి అయిన సూర్యుణ్ణే సర్వేశ్వరుడు అంటున్నారు. యజ్ఞాలు అవి చేసేవాళ్లేమో దేవేంద్రుడే దేవదేవుడని వాదులాడతారు. కొంతమంది గాలిని, వేరే కొంతమంది అగ్నిని, యమధర్మరాజుని, కుబేరుణ్ణి, కొంతమంది అయితేనేమో విఘ్నేశ్వరుణ్ణి ఉపాసిస్తున్నారు. వీళ్ళంతా ఇలా ఉండగా ఒక వర్గం వారు భవానీని సర్వేశ్వరిగా సేవించడం జరుగుతుంది. ఆమె ఆదిమాయ, మహాశక్తి, ప్రకృతి, లోకస్రష్ట, వ్యవహారకర్త, ప్రహర్త, అన్ని అన్ని గాతాలకు అందరి దేవతలకు ఆమె తల్లి అని, ఆద్యంతాలు లేనిదని, అన్నిటా వ్యాపించి ఉన్నదని, నిర్గుణని, కళ్యాణ స్వరూపిణి అని చెబుతున్నారు.
మళ్ళా వీళ్లల్లోనే ఆమె వైష్ణవి అని ఒకరంటే కాదు, శాంకరి అంటారు మరొకరు. ఆ రెండూ కాదు, ఆమె బ్రాహ్మి అంటారు మూడోవారు. అవేం కాదు, ఆమె వాసవి అని, వారుణి అని, వారాహి అని, నారసింహి అని, మహాలక్ష్మి అని, వేదమాత అని, విద్య అని అని కూడా అంటారు. కపిలముని మొదలైన సాంఖ్యుల్ని చూస్తే వాళ్ళేమో అసలు ఈ జగత్తు ఈశ్వరహీనమని చెబుతున్నారాయే. జగత్తు దానికదే స్వభావ సిద్ధంగా పుడుతుందని, పురుషుడి కర్తవ్యం ఏమీ లేదని, ప్రకృతే అంతా చేస్తుందని చెబుతున్నారు. ఇవన్నీ చూస్తుంటే మనసు ఎటు మొగ్గలేకపోతుంది. ధర్మాధర్మ చర్చ వచ్చినప్పుడు ఇది ఇది అనడానికి ప్రత్యక్ష ప్రమాణమేమీ ఉండడం లేదు. సత్వగుణమే దేవతా లక్షణమని, సత్యధర్మాలు దేవతలే పాలిస్తారని చెబుతారు. అదే అయితే ఆ దేవతలు పాపాత్ములైన రాక్షసుల మూలంగా బాధలు పడుతూ ఉంటారు కదా. మరింకా ఆ ధర్మంలో గొప్పతనం ఏమి? ఇలాంటి సందేహాలతో నా మనసు నిలువున వణికిపోతుందంటే నమ్ము. నువ్వే నాకు రూఢి అయిన సత్యం చెప్పాలి అని అడిగానయ్యా నారదుణ్ణి. ఆయన ఇలా పలికాడు. నన్నేం చెప్పమంటావయ్యా వ్యాస, నీకంటే ముందే ఈ సందేహాలన్నీ నాలో కూడా పుట్టాయి. గబగబా బ్రహ్మలోకానికి వెళ్ళి నా తండ్రైన బ్రహ్మను కలుసుకున్నాను. నానా నానా, ఇదంతా ఎలా పుట్టింది? ఎవరు సృష్టించారు? నువ్వా, నీ బాబైన విష్ణుమూర్తా, ఆ మూడో కంటివాడైన శివుడా? మీలో అందరికన్నా ఉత్తముడైన వాడెవడు? గుళ్ళు గోపురాలు, తీర్థాలు, తిరునాళ్ళు నా మనసుకేమీ శాంతిని ఇవ్వలేకపోతున్నాయి. పరతత్వం తెలియనిది ఏమీ ప్రయోజనం ఉన్నట్లు కనబడ్డం లేదు నాకు. నేను అజ్ఞానిని, నాకు అన్నీ విడమర్చి చెప్పు అని అడిగాను ఆయన్ని. ఆయన నాకేసి తేరిపార చూసి, గట్టి ప్రశ్నే వేశావురా అబ్బాయి, దీనికి ఖచ్చితమైన జవాబు ఆ విష్ణు భగవానుడే చెప్పలేడు. ఇక నేనెంత సరైన తత్వం తెలిసిన ప్రాణి ఈ ప్రపంచంలో ఎక్కడా ఉన్నట్లు లేదు. కానీ విరాగులు, నిరేహులు, మచ్చరం లేని వాళ్ళు అయిన మహాపురుషులు మాత్రం సత్యాన్ని కనుక్కోగలుగుతారు. అయితే వాళ్ళు నోరు విప్పి ఇది ఇది అని రూఢిగా చెప్పిన దాఖలాలు ఏమీ లేవు. పూర్వం ప్రళయకాలంలో స్థావర జంగమాత్మకమైన ప్రాణికోటి యావత్తు నాశనం అయిపోతుంది. లోకమంతా సముద్రంగా మారిపోయింది. తరువాత పంచభూతాలు పుట్టాయి. నేను పద్మంలోంచి పుట్టాను. అప్పటికి సూర్యుడు, చంద్రుడు, చెట్టు, కొండలు ఏమీ కనబడలేదు. నేనెలా పుట్టాను? నన్నెవరు రక్షిస్తారు? ఈ నీళ్లకు ఆధారమేది? ఎక్కడా భూమైనా కనబడదేమిటి? భూమి లేకపోతే బురద ఎలా వస్తుంది? బురద లేకపోతే పద్మం ఎలా పుట్టింది? కాబట్టి నిక్కచ్చిగా ఈ నీళ్లలో ఎక్కడో భూమి ఉండే ఉంటుంది అనుకున్నాను నేను. అలాంటి ఆలోచనలతో నీటిలోకి దిగి భూమి ఆనుతుందేమో అని 1000 సంవత్సరాల పాటు వెతికాను.
అంతలో తపస్సు చెయ్యి అని వినపడించింది ఆకాశవాణి. గబగబా పద్మం మీదకొచ్చి కూర్చుని 1000 ఏళ్ల పాటు తపస్సు చేశాను. అప్పుడు సృష్టించు అని మళ్ళీ వినబడింది. ఏం సృష్టించాలి, ఎలా సృష్టించాలి అని ఆలోచిస్తూ ఉంటే మధుకైటభులు దాపరించారు. సరే, ఆ పరాశక్తి అనుగ్రహంతో విష్ణుమూర్తి వాళ్ళని చంపేసిన కదా నీకు తెలుసు కదా. ఆ వధ అనంతరం శివుడు కూడా వచ్చాడు మా దగ్గరికి. మేము ముగ్గురం ఆకాశంలో అమ్మవారిని చూశాం. అంజలి ఘటించి ప్రార్థించాం. త్రిమూర్తులారా, మీలో బ్రహ్మ సృష్టి చెయ్యాలి, విష్ణుమూర్తి పాలించాలి, శివుడు సంహరించాలి. మీ మీ నివాసాలు ఏర్పాటు చేసుకోండి. 4 విధాల ప్రాణుల్ని సృష్టించండి అంది ఆదిశక్తి. మేము ముగ్గురం ఆమెకు మరింత వినయంగా నమస్కారం చేశాం. శక్తిహీనులం తల్లి, మేము ఈ స్థితిలో సృష్టి చేయడం ఎలా? ఎక్కడా విశాలమైన భూమి లేదు, అంతా జలమయంగా ఉంది. పంచమహాతత్వాలు లేవు, గుణాలు, తన్మాత్రలు, ఇంద్రియాలు ఏమీ లేవు అన్నాం ఏకకంఠంతో. విని నవ్వింది తల్లి. ఇంతలో ఆకాశం మించి ఒక దివ్యమైన విమానం దిగింది. భయపడకుండా ఈ విమానమెక్కి కూర్చోండి, మీకు అద్భుతం చూపిస్తాను అంది శక్తి. ఆ రత్నాల విమానాన్ని ఎక్కాం మేము. దానికి ముత్యాల జాలర్లున్నాయి. చిరుగంటలతో అలంకరించబడి అత్యంత మనోహరంగా ఉంది ఆ విమానం. మేం ఎక్కి కూర్చోగానే భగవతి తన శక్తితో విమానాన్ని ఆకాశానికి ఎగిరించింది. బ్రహ్మాండాలు మనోవేగంతో ప్రయాణించి మా విమానం నీళ్లులేని చోటికి వెళ్ళింది. అక్కడ భూమి ఉంది, చెట్లున్నాయి, వాటికి పళ్ళున్నాయి, పక్షులున్నాయి, మదేగాలున్నాయి, కొండలు కోనేర్లు ఉన్నాయి, నదులు నడబావులు ఉన్నాయి, పశువులున్నాయి, స్త్రీ పురుషులు ఉన్నారు. అందమైన పట్నం ఒకటి ఉంది. రకరకాల మేడలు, యజ్ఞశాలలు ఉన్నాయి. అందులో స్వర్గంగా ఉన్న ఆ నగర సోయగాన్ని చూస్తున్నాం మేం. అంతలో ఒక రాజు వేటకి వెళుతూ కనిపించాడు. భగవతి తన విమానం మీద అక్కడ ఆపుపడింది. అంతలోనే పెద్ద గాలి వీచింది. ముహూర్తకాలంలో మరో మనోహరమైన ప్రదేశం చేరింది విమానం. అక్కడ నందనవనం కనిపించింది. పారిజాతపు చెట్ల నీడలో కామధేనువు నిలబడి ఉంది. ఆటపాటలతో విహరిస్తూ ఉన్న మేనకాది అప్సరసలను చూశాం. అసంఖ్యాకులైన యక్ష గంధర్వ విద్యాధరాదులు మందారవనంలో పాటలు పాడుతూ తిరగడాన్ని చూశాం. శచీదేవితో సహా దేవేంద్రుడు కనిపించాడక్కడ. ఆశ్చర్యపోయాం. అగ్ని, యముడు, సూర్యుడు, వరుణుడు, కుబేరుడు మొదలైన దేవతలంతా కనిపించారక్కడ.
ఇంతలోనే దేవేంద్రుడు ఆ పట్నంలోంచి మనుషులు లాడుతున్న బండిలో ప్రయాణమయ్యాడతను. మా విమానం అక్కడ్నుంచి బ్రహ్మలోకానికి చేరింది. నీకు నేనుగా ఉండగానే బ్రహ్మలోకంలో నా కళ్ళెదుట కనిపించిన బ్రహ్మను చూసి తుల్లి పడ్డాను నేను. ఇక శివుడు కేశవుడు మరీ అబ్బుర పడిపోయారు. విమానం ముందుకు సాగి కైలాసానికి వెళ్ళింది. అక్కడ 5 తలలు 10 చేతులు ఉన్న శివుడు నంది వాహనమెక్కి ఎక్కడికో బయలుదేరుతున్నాడు. నెత్తిమీద చంద్రవంక వెలుగుతుంది. పులితోలు కట్టుకుని ఏనుగు తోలుతోనూ ఉత్తరీయంగా వేసుకుని ఉన్నాడతను. అతనికి ఎడాపెడా వినాయకుడు, కుమారస్వామి ఉన్నారు. నంది మొదలైన వారంతా శివుణ్ణి కీర్తిస్తున్నారు. అది చూసి ఈసారి ఈశ్వరుడు కంగు తిన్నాడు. విస్తుబోతూనే ఉన్నాం మేం. విమానం వైకుంఠం చేరింది. అక్కడ వైకుంఠం నుంచి విష్ణువు ఎక్కడికో బయలుదేరుతున్నాడు. నల్ల కలువ ఛాయలో ఉంది ఆయన శరీరం. బంగారంలో మెరిసే పసుబచ్చటి పట్టలు కట్టుకున్నాడు. 4 చేతులు ఉన్నాయి. గరుత్మంతుడి మీద కూర్చున్నాడు. లక్ష్మి అతనికి చామరం వేస్తుంది. మాలోని విష్ణువు మతిపోయిన వాడిలా మాన్పడిపోయాడు. మణిద్వీపం. ఆశ్చర్యపోతూ ఉండగానే మరో అద్భుతం. ఈసారి విమానం అమృత సముద్రం ఒడ్డున ఆగింది. ఆ సముద్రంలో నీళ్లు తీయగా ఉన్నాయి. తీరంలో అందమైన పూల చెట్లు ఉన్నాయి. అందమైన విహార మందిరాలు ఉన్నాయి. ఆ మందిరాల్లోని గదుల్లో మంచి మంచి శయ్యలు పరిచి ఉన్నాయి. ఆ భువనాల చుట్టూరా వకుల శోక కురువకాది వృక్షాలు ఏపుగా ఎదిగి ఉన్నాయి. కొంత దూరంలో శివాకారంలో ఉన్న పర్వతాన్ని చూశాం. దానిమీద ఒక పడుచు కూర్చుని ఉంది. ఎర్రని బట్టలు కట్టుకుని ఉంది. ఆమె కళ్ళు ఎర్రగా ఉన్నాయి. పెదాలు ఎర్ర దొండ పండుల్లా అందంగా ఉన్నాయి. సౌందర్యంలో లక్ష్మిని, కాంతిలో సూర్యమండలాన్ని తిరస్కరిస్తుంది. 4 చేతులున్నాయి ఆమెకి. పాస, అంకుశ, అభయముద్రలు ధరించి ఉందామె. అక్కడ పక్షులు హ్రీంకార మంత్రాన్ని జపిస్తున్నాయి. శ్రీ భువనేశ్వరి కుమారి ఆమె. చలికెత్తెలు భువనేశ్వరి అని జపిస్తున్నారు. దేవకన్యలు, అసంగ కుసుమాది దేవీమూర్తులు ఆమె దగ్గరలోనే ఉన్నారు. షట్కోణ యంత్రపు మధ్య యంత్రరాజం మీద కూర్చుని ఉంది శ్రీ భువనేశ్వరి. అయితే ఆమె ఎవరనేది నాకు శివుడికి తట్టింది కాదు. మాలో ప్రథమంగా విష్ణువే తెలుసుకున్నాడు. ఈమె శ్రీ భువనేశ్వరి ఆనంద ఆశ్చర్యాలతో అరిచినట్లుగా చెప్పాడు. ఈ భగవతే మనందరికీ మూలకారణం. ఈవిడే దేవి, ఈవిడే మహామాయ, ఈవిడే విద్య, ఈ సుకుమారే పూర్ణ, ఈ సౌందర్యవతే ప్రకృతి, ఈ జగన్మోహినియే అవ్యయ యోగ మార్గం ద్వారా ఈమెను తెలుసుకోలేరు. నిత్య సత్య స్వరూపిణి, పరాత్పరి, విశ్వేశ్వరి, సర్వమంగళ సమస్తము ఈమె.
అల్పులు ఈమెని ఆరాధించడమే అసాధ్యం. ఈ అమ్మే దేవగర్భ, తల్లే ఆదిమూర్తి. ఈ కళ్యాణి ప్రళయకాలమప్పుడు సర్వప్రాణుల లింగ శరీరాలను తనలో లీనం చేసుకునే అవ్యయ. అప్పుడు తాను ఏకాకిగా విహరించే మూలశక్తి సర్వస్వరూప అయి భవానిగా దర్శనమిస్తుంది. ఇప్పుడు కంట చూసేది జీవుడు, కనిపించేది బ్రహ్మాండం. దృష్టికి దృశ్యానికి కారణమైన మాయా ఈ సర్వేశ్వరే. మన మొత్తం దేవతలు, దేవాంగనలు, లక్ష్మి మనమంతా కలిసిన ఈమెలో లక్షవంతు కూడా కాలేము. ఈమె దర్శన భాగ్యం లభించింది మనకి. మన తపస్సులు ఫలించాయి, మన బతుకులు చరితార్థమయ్యాయి, మనం కృతార్థులం అయ్యాం, మనం ధన్యులలో అగ్రగణ్యులమైపోయాం. ఆహా చూడండయ్యా ఆమె సోయగాన్ని. ప్రళయ మహాసముద్రంలో ఉన్న మర్రాకు మీద ఓలలాడించిన మహా సౌందర్యం ఈవిడే. బుల్లి మర్రాకు నాకు మంచి పక్కగా ఉండేది. అప్పుడు నా శరీరం ఎంతో కోమలంగా ఉండేది. జోలపాడుతూ నన్ను ఉయ్యాలూపేది ఈమె. నేనప్పుడు నా కాలి బొటనవేలు నోట్లో పెట్టుకుని చీకుతూ ఉండేవాణ్ణి. ఈవిడ్ని చూస్తుంటే ఆ రోజులు గుర్తొస్తున్నాయి. అవును, మరి ఈమె నా తల్లి. బ్రహ్మ పరమేశ్వర, పదండి పదండి, ఆ దేవికి నమస్కారం చేద్దాం. ఆమె మనకు ఎనలేని వరాలను ఇస్తుంది. ఆమె శ్రీచరణాల వద్దకు వెళ్ళి స్తోత్రం చేద్దాం పదండి. విష్ణువు అలా అనగానే ముగ్గురం విమానం దిగి ఆమె వైపు సాగాం. మనసులో సందేహాలు ఉండనే ఉన్నాయి. అవి కనిపెట్టింది ఆవిడ. మధురమైన మందహాసం చేసింది. మా ముగ్గుర్ని మగువులుగా మార్చేసింది. అబ్బుర పడిపోతూనే ఆ అమ్మ సన్నిధికి చేరాం, నమస్కారం చేశాం. అటు తర్వాత ఏం చెయ్యాలో పాలుపోక ఒకళ్ళ ముఖాల్లో ఒకళ్ళు కళ్ళు చూసుకుంటూ ఉన్నాం. పరిసరాలు పరిశీలించాం. ఏం చెప్పమంటావురా అబ్బాయి, ఆ వైభోగాన్ని అది చెప్పడం నా వల్ల కాదనుకో. అన్నిటికన్నా అద్భుతం ఏంటి అంటే అమ్మవారి గోళ్ళు అద్దాల్లా ఉన్నాయి. ఆ అద్దాల్లో చరాచరమైన సృష్టిని చూశాను నేను. నన్ను, విష్ణువుని, ఈశ్వరుణ్ణి, పిపీలకాది బ్రహ్మ పర్యంతం చూసేశాను. నాడు విష్ణువు స్త్రీ రూపంలో ఉండగానే అమ్మవారిని స్తుతించాడు. ఆయన తన స్తోత్రంలో జిజ్ఞాసకు ఆమె తొలి సోపానమన్నాడు. జ్ఞానానికి ఆమె చివరిందువన్నాడు. ఇంకా అమ్మా, ఈ సంసార మోహన సముద్రం నుంచి నువ్వే మమ్మల్ని ఉద్ధరించాలి. దుఃఖప్రదమైన అంత్యకాలంలో నువ్వే రక్షించాలి. నిన్నే శరణు వేడుతున్నాను. దేవి మహావిద్య, నీ పాద పద్మాలకు నమస్కారం. సర్వార్థదాయని, సర్వమంగళ, ఎల్లప్పుడూ జ్ఞానాన్ని యోగశక్తిని అనుగ్రహించు అని స్తుతించాడు. అనంతరం శివుడు ఆడంగులమై ఉన్న మా ముగ్గురిని అనుగ్రహించమంటూ ప్రార్థించాడు. నవాక్షరి మంత్రం ఉపదేశించమని వేడుకున్నాడు. ఆ తల్లి ఉపదేశించింది. అటుపైన నేను నా దుఃఖాన్ని, ఆశ్చర్యాన్ని, అనుభూతిని నాకున్న తత్వజ్ఞానంతో మేళవించి ఆమెను స్తోత్రం చేశాను.
ఆకర్త గుణవ్యక్తుడు, నిష్కాముడు, ఉపాధి శూన్యుడు, అవయవాలు లేనివాడు, గుణాలు లేనివాడు, ఆదిదేవుడు అయిన ఈశ్వరుడు నీ చిత్రలీలలు చూస్తూ ఉంటారు అంటారు కొందరు పండితులు. అతడే ఉత్తముడని వారి అభిప్రాయం. ఒకవేళ అదే నిజమైతే ఏకమేవా ద్వితీయం అనే వేదవాక్యం అసత్యమైపోతుంది. ద్వైత్వ ద్వైతాల మధ్య ద్వయీభావంతో కొట్టు మిట్టాడుతున్నాను. నువ్వు స్త్రీవో పురుషుడివో కూడా తెలుసుకోలేకపోతున్నాను. నువ్వే శరణు అన్నాను నేను. పరమదయామయి ఆ తల్లి తన సుమధురమైన పలుకులతో ఇలా అంది: అంతా నేనే. ఆదిదేవుడు పరమ పురుషుడు నేను ఒక్కటే. అతనికి నాకు భేదం లేదు. తనే నేను, నేనే తను. మాయవల్ల లోకులు మమ్మల్ని వేరుగా తలపోస్తారు. ఎవరైతే మా ఉభయుల మధ్య ఉన్న నిరంతరమైన సూక్ష్మాంతరాన్ని తెలుసుకోగలుగుతారో వారు భవబంధాల నుంచి బయటపడి నిస్సందేహంగా ముక్తులైపోతారు. సంహారం జరిగిపోయాక నేను స్త్రీ పురుష నపుంసకత్వాల్లో ఏదీ కాకుండా ఉంటాను. సృష్టి కార్యం ఆరంభం అయినప్పుడే దృశ్యాదృశ్య భేదం వల్ల లింగ భేదం కూడా పుడుతుంది. అది నా కల్పనే. ఒక్క ముక్కలో చెప్పాలంటే ఈ సృష్టి సమస్తం నేనే, అంతా నేనే. ఒక్కసారి ధ్యాన దృష్టితో చూస్తే మీకే తెలుస్తుంది. ఈ సంసారంలో నేను కానిదంటూ ఏదీ లేనేలేదు. వేరువేరు పేర్లతో అందరి చేతనాల్లో నేనే ఉన్నాను. శక్తి స్వరూపంగా పరాక్రమిస్తున్నాను. నేనే బుద్ధిని, నేనే శ్రీని, నేనే ధృతిని, స్మృతి, కీర్తి, శ్రద్ధ, మేధ, దయ, లజ్జ నేనే. క్షుధ, తృష్ట, క్షమ, కాంతి, శాంతి నేనే. తండ్రిని నేనే, నేనే నిద్రని, నేనే పసిపాపసి, జర అజర అవిద్యాశక్తి నేనే. రుతి ఆరుతి పరా మధ్యమావస్యంతి కారకాలైన నాడులు నేనే. నేనే వసని, నేనే నుజ్జేని, నేనే త్వక్కుని, అంతా నేనే. కాంచనని, స్పృహని నేనే, నేనే దృష్టిని, నేనే వాక్కుని. గౌరీ, బ్రాహ్మి, రౌద్రి, వారాహి, శివ, వారుని, కౌబేరి, నారసింహి, వాసవి, శక్తి అంతా నేనే. నీళ్లల్లో చంద్రుడిలో చల్లదనాన్ని, అగ్నిలోనూ సూర్యుడిలోనూ ఉష్ణ జ్యోతుల్ని నేనే. అంతా నేనే. నేనే తలుచుకుంటే విశ్వంలో ఉన్న నీళ్ళన్నింటినీ తాగేస్తాను, అగ్నుల్ని మింగేస్తాను, గాలంతా పీల్చేస్తాను. అలా అని తత్వాలకేదో అభావం కలుగుతుందని అనుకోవద్దు సుమా. అప్పుడప్పుడు కొన్నిటికి ప్రాగవ ప్రదంసభావాలు కలగడం కద్దు. కాబట్టి ఓ బ్రహ్మ, అహంకారం ఉద్భవించే మహత్తును నానించి స్వీకరించు. గతంలో మాదిరిగానే ప్రాణుల్ని సృష్టించి చూడు. ఇదిగో సౌందర్యవతి మహాసరస్వతి ఎప్పుడూ తెల్లటి వస్త్రాలు దివ్యాభరణాలు ధరించి ఉత్తమమైన ఆసనం మీద కూర్చుంటుంది.
ఈమె ఎల్లప్పుడూ నీతో ఉండి నీకు మనో వినోదం కలిగిస్తుంది. ఈమెను నీ పూజ ప్రీతమగా భావించు, నా విభూతిగా గుర్తించు. ఏనాడు ఈమెను అవమానించకు సుమా. వెంటనే ఈమెతో సహా సత్యలోకం చేరుకుని నా మహత్వంతో నాలుగు విధాలా సృష్టి చెయ్యి. ప్రాచీన కర్మతో కూడుకున్న జీవ లింగ శరీరాల్ని యథాపూర్వకంగా నిర్మించు. ఎవరు చేసిన కర్మ వారు అనుభవించేలా చెయ్యి. సత్వతమోగుణ ప్రధానులైన ఈ శివకేశవుల్ని ఎప్పుడూ పూజిస్తూ ఉండు. ఇక నువ్వు బయలుదేరు, నీ పని నువ్వు ప్రారంభించు. ఇదిగో నా నవాక్షరి మంత్ర నిత్యం జపించు సుమా. దీనివల్ల అన్ని కార్యాలు సిద్ధిస్తాయి. నాతో అలా చెప్పిన సరస్వతిని బహుకరించింది. తరువాత విష్ణువుతో ఇలా పలికింది. హరి, నువ్వీ మహాలక్ష్మిని స్వీకరించు. నువ్వు బ్రహ్మ శివుడు ముగ్గురు కలిసిమెలిసి ఉండండి. మీ ముగ్గురులో భేదం చూసేవాడికి నరకం తప్పదు. మీ ముగ్గురు ఒక్కటే, కాకపోగా గుణభేదం ఉంటుంది. నీకు సత్వగుణం ప్రధానం. నీవు మూడక్షరాల భువనేశ్వరి మంత్రాన్ని జపించు. దానివల్ల మృత్యుభయం, కాలభయం ఉండవు. చరాచర సృష్టిని నేను తొలగించినప్పుడు మీరు నాలో లీనమవుతారు. ఈ భువనేశ్వరి మంత్రం అన్ని వాంఛలను తీరుస్తుంది. చివర్లో మోక్షాన్ని ప్రసాదిస్తుంది. శాంతి కాముకుడు ఈ మూడక్షరాలకి ముందు ప్రణవం చేర్చి జపించాలి. విష్ణువుకు చెప్పాల్సిందా చెప్పి శివుడితో ఇలా అంది అమ్మవారు. ఈ మహాకాళి గౌరిని నువ్వు తీసుకెళ్ళు. కైలాస శిఖరం నిర్మించుకో. ఈమెతో సుఖంగా గడుపు. నీకు తమో గుణం ప్రధానం అని చెప్పి మా ముగ్గురితో మళ్ళీ ఇలా పలికింది. మీ ముగ్గురిలోనూ మూడు గుణాలకు అతీతంగా ఏదీ ఉండదు. కనిపించేవన్నీ త్రిగుణాత్మకాలే. పరమాత్మ తప్ప నిర్గుణమైనదంటూ ఏమీ లేదు. సందర్భాన్ని బట్టి నేనే సగుణమో నిర్గుణమో అవుతుంటాను. కారణ స్వరూపాన్నే కాని కార్యస్వరూపాన్ని మాత్రం కాదు. సకార గుణ ప్రకృతినై పరమ పురుషుణ్ణి చేరి నిర్గుణ ప్రకృతిగా మారిపోతాను. మహాతత్వం, అహంకారం, శబ్దం, స్పర్శ, రూపం, రసం, గంధం కార్యాకరణ రూపాల్లో రాత్రి పగలు ఎప్పుడూ తిరుగుతూనే ఉంటాను. నా నుంచి సత్ పుడుతుంది. సత్లోంచి అహంకారం పుడుతుంది. అది త్రిగుణాత్మకం. అహంకారంలోంచి మహత్వం పుడుతుంది. దాన్నే సాంఖ్యులు బుద్ధి అంటారు. అహంకారంలో నుంచే తన్మాత్రలు పుడతాయి. వాటితోటే 5 కర్మేంద్రియాలు, సాత్వికాంశతో 5 కర్మేంద్రియాలు విరాజిల్లుతాయి. ఆ 10 ఇంద్రియాలు, 5 భూతాలు, మనస్సు కలిపి 16. దీన్నే షోడశాత్మక గుణము అంటారు. ఆది పురుషుడైన పరమాత్మ కార్యాకారణతీతుడు. సృష్టాది క్రమం ఇది క్షుణ్ణంగా చెప్పాను మీకు. ఇంక మీరా విమానంలో వెళ్ళిపోయి మీ మీ పనులు ప్రారంభించండి. ఏదైనా విషమస్థితి ఏర్పడితే నన్ను తలుచుకోండి. తక్షణమే మీకు దర్శనం ఇస్తాను.
నిరంతరం నన్ను సనాతన పరమాత్మని స్మరిస్తూ ఉండండి. ఆమె ఆజ్ఞ ప్రకారం నేను సరస్వతిని, విష్ణువు లక్ష్మిని, శివుడు గౌరిని తీసుకుని ఆ ఆవరణ నుంచి బయటకొచ్చాం. రాగానే మే ముగ్గురం మగవాళ్లుగా మారిపోయాం. విమానం ఎక్కగానే అమృత సముద్రం, మణిద్వీపం, మహామాయ అంతా అదృశ్యమైపోయింది. బ్రహ్మ చెప్పిందంతా విన్నాక నారదుడు బ్రహ్మాండం పుట్టుక, గుణరూపాల గురించి అడిగాడు, వివరించాడు. శ్రీదేవి భాగవతం 3వ స్కందం 6వ రోజు పారాయణం సంపూర్ణం.